ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణము Yuddakanda. ఆ సభలోనే ఉన్న ఇంద్రజిత్ పైకి లేచి, వీర్యంలో కానీ పరాక్రమంలో కానీ బలంలో కానీ తేజస్సులో కానీ మా తండ్రి రావణాసురుడు, ఆయన తమ్ముడు కుంభకర్ణుడు సాటిలేనివారు. నువ్వు ఇంత పౌరుషహీనుడిగా ఎలా పుట్టావు? పద్దాక రాముడు వచ్చేస్తాడు అని మాట్లాడుతున్నావు. ఎందుకు నీకంత భయము? రాముడు వస్తే ఏం చేస్తాడు అన్నాడు. అప్పుడు విభీషణుడు, నువ్వు బాలుడవు, నీకేం తెలియదు. నిన్ను ఈ సభలోకి తీసుకొచ్చిన వాడిని నిన్ను చంపాలి. నీకేం తెలిసినని ఇక్కడికి వచ్చావు? ఈ సభలో మీ నాన్న పరస్త్రీ యందు తనకున్న కామం గురించి మాట్లాడుతుంటే వినడానికి నీకు సిగ్గుగా లేదా? నీ పౌరుషము నీ పరాక్రమము రాముడి ముందు నిలబడలేదు. లేనిపోని ముగ్రత తెచ్చుకొని విర్రవీగకు, కూర్చో అన్నాడు. అప్పుడు రావణాసురుడు ఇలా అన్నాడు. ఇంట్లో పగబట్టిన పాము తిరుగుతుంటే ఆ పాముతో కలిసి ఇంట్లో ఉండవచ్చు. శత్రువని తెలిసి ఆ శత్రువు ఉన్న చోట ఉండొచ్చు. కానీ మిత్రరూపంలో ఉండి శత్రువుగా ప్రవర్తిస్తున్న వాడితో కలిసి ఉండకూడదు. పూర్వము కొన్ని ఏనుగులు సరోవరంలో ఉండేవి. ఆ ఏనుగులు చెప్పిన మాటలను నీకు చెబుతాను, జాగ్రత్తగా విను. ఆ ఏనుగులు ఇలా అన్నాయి. మనకి అగ్ని వలన భయం లేదు, పాశాల వలన భయం లేదు, నీటి వల్ల భయం లేదు, మనకు మన జాతి వల్లే భయము అన్నాయి. నిన్ను చూస్తే నాకు ఆ మాట నిజమనిపిస్తుంది. ఆవులే ఐశ్వర్యము, బ్రాహ్మణులే తపస్సు, స్త్రీలదే చపలబుద్ధి, బంధువుల వల్ల భయము కలుగుతాయి. నాకు నీ వల్ల భయం వస్తుంది. ఇవాళ నన్ను అందరూ కీర్తిస్తుంటే నువ్వు చూడలేకపోతున్నావు. నువ్వు నాకు తమ్ముడవు కాదు, నాకు శత్రువువు అన్నాడు. అప్పుడు విభీషణుడు, నువ్వు నాకన్నా ముందు పుట్టినవాడివి, తండ్రి తర్వాత పెద్దన్నగారు తండ్రి లాంటివారు. నువ్వు నాకు తండ్రి లాంటి వాడివి కాబట్టి నిన్ను రక్షించుకోవాలనే బుద్ధితో నాకు తోచిన సలహా చెప్పే ప్రయత్నం చేశాను. నాకన్నా పెద్దవాడిని అధిక్షేపించాలన్న కోరిక నాకెప్పుడూ లేదు. ఒకవేళ నేను ఏదన్నా పొరపాటుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించు. నిన్ను పొగుడుతూ గోతుల్లోకి దింపేవాళ్ళు, తప్పుడు సలహాలు చెప్పేవాళ్ళు చాలామంది దొరుకుతారు. యథార్థమైన సలహా చెప్పి నిన్ను గట్టెక్కించేవాడు ఎక్కడో ఒక్కడు ఉంటాడు. అలా చెప్పేవాడు దొరకడు, చెప్పినా వినేవాడు దొరకడు. నేను ఇక్కడ ఉండటం వల్ల నీకు భయం ఏర్పడుతుంది అన్నావు కాబట్టి, నేను నీకు ప్రమాదకరంగా ఉన్నాను అన్నావు కాబట్టి, నీ కీర్తిని చూసి ఓర్వలేకపోతున్నాను అన్నావు కాబట్టి, నేను నీకు ఎప్పటికైనా కంటకుడిని అవుతాను అన్నావు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇప్పటికీ నా కోరిక ఒక్కటే, నువ్వు నీ పరిజనము, ఈ లంక, రాక్షసులు, బంధువులు అందరూ సుఖంగా ఉండండి అని చెప్పి రావణుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆయనతో పాటు మరో నలుగురు రాక్షసులు కూడా ఆయనతో వెళ్ళిపోయారు. ఆ ఐదుగురు ఒకేసారి ఆకాశమండలంలోకి ఎగిరిపోయారు. సంపూర్ణ రామాయణము Yuddakanda మొదటి అధ్యాయము సంపూర్ణము.